హాయ్ అండి, ఆరాధ్య ఫ్యాషన్స్కి welcome అండి. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది మా షాపు. షాప్ నెంబర్ 107 అండి. మన దగ్గర మొత్తం అమ్ముకునే వాళ్ళకేనండి. సింగిల్ పీస్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అందరూ అమ్ముకునే వాళ్ళే మన దగ్గరికి వస్తారండి. 160 రూపాయల నుంచి మొదలయ్యి 1000 రూపాయల వరకు దొరుకుతుందండి ఐటమ్.
ఓకే అండి.
ఇవాళ అయితే చాలా చాలా మోడల్స్ చేసేసానండి.
ఒకసారి కలెక్షన్లోకి వెళ్ళే ముందు
చాలా మంది వెళ్ళే ముందండి చిన్న పాట అండి, కొత్త స్టాక్ ఉందా అని చాలా మంది అడుగుతారు. మా దగ్గర డైలీ కొత్త స్టాకేనండి.
ఓకే ఓకే అండి.
అది
నేను కూడా అదే అడగబోతున్నాను. ఒకసారి కలెక్షన్లోకి వెళ్ళే ముందు ఒకసారి మన షాప్లో ఏమేమి దొరుకుతాయి అనేది మన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఒక్కసారి అలా ఓవరాల్గా చూపించండి.
సిల్క్ శారీస్ అయితే స్టార్ట్ అవుతుందండి. 160 నుంచి సిల్క్ శారీ స్టార్ట్ అవుతుందండి.
ఓకే.
210 నుంచి కాటన్ శారీ స్టార్ట్ అవుతుంది.
210 నుంచి కాటన్ శారీస్, 260 రూపాయల నుంచి మనకి వచ్చరికి silk daily wears.
210 నుంచి కాటన్ silk Daily wear start అవుతుందండి.
Okay అండి.
అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ మోడల్ పెట్టానండి. ఇవన్నీ పార్సల్స్ ఉంటాయి. ఇదిగోండి, ఇది georgette, Pure georgette, 630 cuts వస్తాయండి.
okay. ఈ model.
ఇవన్నీ డిజైన్స్ అయ్యి మొత్తం. అంటే ఇది జస్ట్ వన్ బేల్ అండి. మన గోడౌన్స్ లో ఎప్పుడు ఫుల్ స్టాక్ ఉంటుంది. మీకు ఎంత స్టాక్ కావాలంటే అంత స్టాక్ తీసుకోవచ్చు.
ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ 630 కట్స్, అంటే మీకు 6.5 వస్తుందండి. అది ఇదిగోండి 6.5.
6.5 కొలత ఉంటుంది. సారీ విత్ మనకి బ్లౌజ్ అనమాట.
అది ఇదిగోండి, ఇది ఒక ఐటమ్, మదురై పట్టు, మదురై పట్టు స్టోన్, మదురై పట్టు స్టోన్.
జార్జెట్స్, స్టోన్,
ఇదిగోండి, మదురై పట్టులోనే ఇదిగోండి ఇది ఒక స్టైల్ ఆఫ్ జార్జెట్లోనే ఇది ఒక style of కట్ బార్డర్ వస్తుంది, ఈ వీవింగ్స్ వస్తుంది మొత్తం.
cut border వచ్చింది.
మళ్ళీ జార్జెట్ మీద అండి ఇది, అంటే తక్కువ క్లాత్ మీద కాదండి, జార్జెట్ మీద వస్తుందండి.
అవును, ప్యూర్ జార్జెట్స్ మీద.
అట్లాగా అంటే
సో ఇలా మనకి స్టోన్ వచ్చిన బెయిల్ ఉంది. అలానే మనకి వచ్చేసరికి ప్లెయిన్ మీద కట్ బార్డర్స్ వచ్చిన బెయిల్ కూడా మీకు ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట.
అన్ని ఐటమ్ అండి. ఇవన్నీ
Aaradhya fashions, Guntur city market, shop number 106, 107 7 అండి.
107.
ఆరాధ్య ఫ్యాషన్స్ అనమాట. చెప్పండి సార్.
అట్లానే ఐటమ్స్ చాలా వస్తాయండి. మొత్తం మీకు రివ్యూ అనేది చెప్తున్నానండి. ఇదిగోండి, ఇవన్నీ ఐటమ్స్ ఏనండి.
ఫ్యాన్సీ బ్యాగ్ ఐటమా?
ఒక్కోటి ఒక్కో స్టైల్, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదండి. ఒక్కోటి ఒక్క ఐటమ్ ఉంటుందండి.
క్యాటలాగ్స్ టైప్ అనమాట.
క్యాటలాగ్ స్టైల్స్లో ఇదిగోండి ప్యూర్ జార్జెట్ మీద, ఇదిగోండి డిజిటల్ ప్రింట్, ఇదిగోండి అట్లాగా ఒక్కో దానిలో దాదాపు 10-15 మోడల్స్ ఉంటాయండి. ఇదిగోండి ఇవన్నీ మోడల్స్ ఏనండి. ఇదిగోండి ఇవన్నీ చాలా ఉన్నాయి, నేను మీకు మొత్తం చూపించలేకపోతున్నాను. ఇట్లా మన షాప్కి వచ్చారనుకోండి చాలా మోడల్స్ చూసుకోవచ్చు. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. ఇదిగోండి ఈ ఐటమ్ కూడా చాలా డిఫరెంట్ అండి.
ఓకే.
సాఫ్ట్ సిల్క్ అంటారు, చాలా చాలా బాగుంటుంది ఐటమ్. ఇది కూడా ఛాన్సెస్ ఇవన్నీ. ఇదిగోండి ఇట్లా కాకుండా ఇదిగోండి పట్టు స్టైలు, ఫ్యాన్సీ స్టైలు, చాలా మోడల్స్ దొరుకుతాయండి మన దగ్గర.
ఓకే.
ఇదిగోండి ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్, ఆన్లైన్ ట్రెండింగ్ నడిచే అన్ని ఐటమ్స్ అన్నీ ఇయ్యానండి. ప్రజెంట్ మనకి ఆన్లైన్లో, ఇన్స్టాగ్రామ్లో హల్చల్ చేస్తున్న మోడల్స్ అయితే కోకొల్లలు. అంటే అన్నీ నేను చూపించకపోవచ్చు అండి, వీడియోలో కనపడకపోవచ్చు. మీరు ఒక్కసారి షాప్ విజిట్ చేస్తే మీకు అర్థమవుతుందండి, ఐటమ్ అనేది అర్థమవుతుంది.
ఓకే.
అదొకటి గుర్తుపెట్టుకోండి. మీకు ఇవన్నీ మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వచ్చేస్తాయి మనకి. ఏ ఐటమ్ కావాలన్నా మీకు ఎనీ ఐటమ్ పార్సల్ కావాలంటే పార్సల్ దొరుకుతుందండి. సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ దొరుకుతుంది.
సెట్ వైజ్ దొరుకుతుంది.
ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి.
ఓకే. బార్డర్ వచ్చింది, రికో జెరీ అండ్ మనకు వచ్చరికి మంచి కలంకారీ ప్యాటర్న్స్. ఇవన్నీ కూడా ఫుల్ హల్చల్ డిజైన్స్ అండి. సో కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్ అయితే ఉందన్నమాట. ఏదైతే మనకి ట్రెండింగ్ ఉందో అలాంటి కలెక్షన్ అంతా కూడా మనకి ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందండి. ఏదైనా కూడా మీరు బండిల్స్ వైజ్ అనమాట. సో చూడండి కలంకారీ.
ఇదిగోండి ఇది సింగిల్ పీస్ కాన్సెప్ట్. ఇవన్నీ సింగిల్ పీస్ కాన్సెప్ట్లు.
ఆహా.
ఓకే ఓకే.
ఇదిగోండి మళ్ళీ సింగిల్ పీస్ కాన్సెప్ట్ కాకుండా ఇదిగోండి కలర్ మ్యాచింగ్ కాన్సెప్ట్. అంటే మనం వీడియో ఇచ్చే 10 నిమిషాల్లో మొత్తం మన షాప్ చూపిలేమండి, అదొకటి గుర్తుంచుకోవాలి ఫస్ట్ మనం. ఇదిగోండి ఎన్ని మోడల్స్ అండి.
సో ఎంత పాసిబుల్ అయితే అంతవరకు మనకి న్యూ డిజైన్స్ అన్నీ కూడా ఫస్ట్ అయితే మనం ఇంట్రో లాగా చూపిస్తున్నాము. అలానే మీకు కలెక్షన్ కూడా షేర్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. తప్పకుండా అయితే విజిట్ చేయండి Aradhya fashions and Guntur city market shop number 7 అండి. అండ్ కాటన్ 107.
107 అండి, 107. అది ఇట్లా బాక్స్ ఐటమ్స్ అట్లా ఒకటి కాదండి, చాలా వందల రకాలు ఉంటాయండి. మీకు 1000 లోపు దగ్గర దగ్గర మా షాప్లో ఒక 130 మోడల్స్ ఇవ్వగలుగుతానండి.
ఓకే అండి.
అది ఇదిగోండి ప్రతి దానిలో ఒక దాంట్లో లేదు, అదని లేదు, ఇదని లేదు, ఇదిగోండి ఐటమ్స్ వస్తానే ఉంటాయి. ఇవాళ అయితే చాలా కొత్త మోడల్స్ తెచ్చేసాను, ఛాన్స్ రేట్లలో తెచ్చేసేసాను.
ఛాన్స్ రేట్లలో ముఖ్యంగా అండ్ కొత్త మోడల్స్తో పాటు మీకు వచ్చేసరికి ఛాన్స్ ప్రైజెస్లో కూడా అనమాట.
అది అది
అండ్ మీకు వచ్చేసరికి కాటన్ కూడా ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్, ఫుల్ స్టాక్ ఉంది.
కాటన్ ఫుల్ స్టాక్ ఉంటుందండి. అది
సో ఇవన్నీ కూడా అండి మంగళగిరి కాటన్ టైపా, హ్యాండ్లూమ్స్.
మంగళగిరి కాటన్ అన్ని టోటల్ దొరికిద్దండి, దొరకంది అంటే ఏదీ లేదు.
ఓకే
అది ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ నమస్తే అండి. నా పేరు కుమార్ అండి, మాది ఆరాధ్య ఫ్యాషన్స్, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది మా షాపు.
ఓకే.
ఇప్పుడు దాకా మీరు చూసింది ఒక ఎత్తండి, ఇక నుంచి వచ్చే మోడల్స్ చాలా ఉన్నాయండి. ఒక్కసారి మా షాప్ని విజిట్ చేయండి. అందరి ఆడపడుచులకి welcome అండి, ఆడపడుచులు అందరికీ.
వావ్.
ఎందుకంటే అండి మనకి బస్సు అయితే ఫ్రీగా ఉంది, చాలా వరకు అవకాశం ఉన్న వాళ్ళు వినియోగించుకోండి.
ఓ ఓకే అండి.
అది
సో ఇప్పుడు బస్ ఫెసిలిటీ ఉంది కాబట్టి హ్యాపీగా చక్కగా వచ్చేసేయమంటున్నారు, welcome చెప్తున్నారనమాట.
హ్యాపీగా షాపు.
అండ్ ఫస్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోతున్నాం. అండ్ చాలా అయితే మనమైతే ఇంట్రో లాగా అయితే వాచ్ చేసామన్నమాట. కొన్ని ముఖ్యమైన ప్యాటర్న్స్ అనేది మీకైతే మనమైతే షేర్ చేస్తున్నాము. అండ్ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ కట్ బార్డర్ అయితే వచ్చింది విత్ మనకు వచ్చేసరికి మంచి క్రష్డ్ వచ్చింది అనమాట. క్రష్డ్ చెక్స్ అయితే వచ్చినాయి. అండ్ ఈ కట్ బార్డర్లో కూడా మనకు వచ్చేసరికి మోతీ పాలు అండ్ బటర్ఫ్లై రిలేటెడ్ బాగుంది డిజైన్ అయితే.
ఇదిగోండి ఇవాళ కొట్టిన పార్సిల్స్లో డిజైన్స్ చూపిస్తున్నానండి, ఇంకా ఉన్నాయి, కాకపోతే నేను మొత్తం రివీల్ చేయట్లేదు.
అండ్ సారీ డిస్ప్లేనా? ఓకే.
డైలీ నా దగ్గర నుంచి 20-30 పార్సిల్స్ వస్తానే ఉంటాయండి. మీరు చక్కగా వచ్చి కొనుక్కోండి. సూరత్ రేటు నేను గుంటూరులో ఇస్తాను. అది ఒక్కసారి నేను ఈ మాట చెప్తున్నాను అనొద్దు, రండి విజిట్ చేయండి.
ఓకే అండి.
ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో ఎవరికి తెలియదు. ఒకసారి రండి షాప్లో, మీరు చూసుకోండి ఈ రేటు వర్తా కాదా, సూరత్ కంటే తక్కువ ఉందా లేదా అది కనుక్కోండి జస్ట్ చాలు.
ఓకే. ఓకే.
ఇది కొత్త ఐటమ్ అండి.
సో 107 shop number, Guntur city market, colours అనమాట. అండ్ మనకు వచ్చరికి మంచి రాణి పింక్ వచ్చింది. అలానే వెరీ డార్క్ బాటిల్ గ్రీను, అలానే మనకు వచ్చరికి బ్రింజాల్ కలర్ అండి. సో నెక్స్ట్ వచ్చరికి వైన్ ద్రాక్ష కలరు, అండ్ నెక్స్ట్ వచ్చరికి కృష్ణ బ్లూ షేడ్ అండ్ సంపంగి కలరు. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఎంతండి ప్రైస్ వచ్చేసరికి?
ఇది వచ్చేప్పటికి మనం ఇచ్చే ప్రైస్ అండి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 490 రూపీస్ అండి.
490, 490 మాత్రమే.
490 రూపీస్ ఓన్లీ, 490 మాత్రమే. క్యాట్లాగ్ తీసుకోవాలండి, సింగిల్ పీస్ అయితే ఎలా ఉండదండి, అది మాత్రం కన్ఫామ్ అండి. ఎందుకంటే మనం అమ్మేది మొత్తం హోల్సేలేనండి, అదొకటి మాత్రం గమనించుకోండి. మీకు ఏ ఐటమ్ కావాలన్నా దొరుకుతుంది నా దగ్గర. అన్ని వీడియోలో ఇవ్వలేను కాబట్టి మీరు మాత్రం అర్థం చేసుకోండి అది.
ఓకే అండి.
నెక్స్ట్ ఇంకో డిజైన్లోకి వెళ్ళిపోదామండి, చాలా డిఫరెంట్.
షూర్ అండి.
చేసామండి. యాపిల్ బ్రాండ్ లో దగ్గర దగ్గర ఒక 10 మోడల్స్ ఉన్నాయండి నా దగ్గర.
ఓకే అండి.
కాకపోతే నేను మొత్తం మీకు వీడియోలో చెప్పలేకపోతున్నాను. ఇదిగోండి, ప్రజెంట్ రెడీగా నా చేత్తో ఒక బ్యాగ్ వచ్చిందండి, అది తీసుకొచ్చి చూపిస్తున్నాను. ప్యూర్ జార్జెట్ డిజిటల్ అండి.
చాలా బాగుంది, బ్యూటిఫుల్ మెటీరియల్ అండి.
చాలా
అసలు పట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా ఈ క్యాట్లాగ్ వేసుకోకుండా అయితే వదిలిపెట్టరు అనమాట. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. విత్ మనకి వచ్చేసరికి ఈ అంటే చూస్తున్నారు కదా, ఈ డిజైన్ అయితే చాలా రిలేటెడ్గా, నేచర్ రిలేటెడ్గా ఉందన్నమాట. వీటి మీద వచ్చిన ఈ స్టోన్ కానీ విత్ మనకి వచ్చేసరికి ఈ డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఏదో రియలిస్టిక్గా ఉందండి అండ్ కలర్ఫుల్గా ఉందన్నమాట. చాలా వెరీ వెరీ నైస్ అండి. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి ఐస్ బ్లూ షేడ్ వచ్చింది. అలానే మనకి గ్రే కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే లావెండర్ కలరు, అలానే మనకి వచ్చరికి మంచి చీకు సపోటా షేడు. కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. అలానే మనకి గ్రీన్ కలరు అండ్ మనకి వచ్చరికి మంచి కనకాంబరం అండ్ మనకి మిర్చి రెడ్ అనమాట. రియల్లీ నైస్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఒకసారి క్యాట్లాగ్ చూస్తామండి.
క్యాటలాగ్ చూపించండి. అట్లానే దీనిలో యాపిల్లో అండి మన దగ్గర 10 మోడల్స్ ఉన్నాయండి. మనం అందరికీ కస్టమర్కి ఒకటే చెప్తున్నాం, మీరు ఒక్కసారి షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే మీకు ఎన్ని మోడల్స్ ఉన్నాయో మీకు అర్థమవుతుందండి, అది మాత్రం గమనించుకోండి.
ఓకే, బ్లౌజ్ కూడా మంచి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారండి. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వచ్చింది.
సేమ్
అండ్ ఈ సారీ డిజైన్ కూడా ఈ డిజైన్ అనేది దగ్గర దగ్గరగా ఉందండి బాగా.
చాలా బాగుంటుందండి.
వెరీ నైస్.
డిఫరెంట్ డిజైన్ కూడా, కలర్ కాన్సెప్ట్ కూడా డిజిటల్ మీద. ఇదిగోండి ఆ ఫ్లవర్ బాగా వచ్చిందండి, చాలా బాగుంటుందండి ఐటమ్.
అవునవునవును. ఎంతండి ప్రైస్?
ప్రైస్ చాలా చాలా రీజనబుల్ అండి, ఓన్లీ 525 రూపాయలు మాత్రమేనండి.
525 రూపాయలు ఓన్లీ.
525 ఓన్లీ.
525 రూపీస్ ఓన్లీ అనమాట.
క్యాట్లాగ్ తీసుకోవాలండి, సింగిల్ పీస్కి అయితే ఎవరు కాంటాక్ట్ అవ్వద్దు దయచేసి. ఎవరైనా హోల్సేల్ మీకు అమ్ముకోవటానికి కావాలి, మమ్మల్ని విజిట్ చేయండి. అది
ఓకే అండి.
కూడా ఒక 10 మోడల్స్ ఉన్నాయండి.
10 మోడల్స్.
కాకపోతే నేను మీకు ఒక్కొక్కటే చూపిస్తున్నానండి. ఇట్లాంటి క్యాట్లాగ్స్ ఒక 10 మోడల్స్, అంటే ఇది ఒక్కటే కాదండి, 10 మోడల్స్ ఉంటాయి. దీనిలో ఒక మోడల్ నా చేతికి వచ్చింది, నేను చూపిస్తున్నానండి. ఇది వచ్చేప్పటికి ప్యూర్ జార్జెట్ వచ్చిందండి.
గ్యాప్ బోర్డర్ వచ్చింది, మంచి చెక్స్ వచ్చింది. విత్ మనకి అసలు బ్యూటిఫుల్ డిజైన్ అండి. చూసారు కదా, చాలా చాలా బాగుంది.
శారీ మొత్తం జరీ వస్తుందండి. ఇదిగోండి మళ్ళీ వీవింగ్, లోపల వీవింగ్ విత్ పికాక్ డిజైన్తో.
ఇదిగోండి డిజైన్, ఇదంతా కూడా సెల్ఫ్ డిజైను, ఫ్లవరు అండ్ మనకి పికాక్ బుట్ట అంతా చాలా క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. బార్డర్ కూడా చెక్స్ లో ఒక బార్డర్ వచ్చింది, గ్యాప్ లో పీకాక్స్, మళ్ళీ డిజైన్. నైస్. ఈ డిజైన్ అనేది సారీ పై వరకు అయితే ఉందన్నమాట. వెరీ వెరీ నైస్ అండి. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి మనకి పింక్ అండ్ అలానే మనకి వచ్చరికి సీ బ్లూలో డార్క్ షేడ్ అండి. అలానే మనకి వచ్చరికి గ్రీన్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి వైన్ ద్రాక్ష కలరు, అలానే థిక్ నావీ బ్లూ షేడ్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి రత్నావళి blue colour and one more beautiful and మనకి లావెండర్ అండ్ బ్లాక్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ పీస్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. పళ్ళు చాలా డిఫరెంట్ వచ్చిందండి.
పళ్ళు చాలా డిఫరెంట్ అండి. ఇదిగోండి పళ్ళు చాలా డిఫరెంట్ వచ్చిందండి.
చాలా డిఫరెంట్ వచ్చింది.
బ్లౌజ్ శారీ వచ్చేప్పటికి మీకు 630 కట్ వస్తుందండి. ఐటమ్ మాత్రం చాలా ఎవర్ గ్రీన్ ఐటమ్ అండి. ఇట్లాంటి ఐటమ్స్ నా దగ్గర చాలా ఉన్నాయి, మీరు అమ్ముకోవాలి. ఒకసారి రండి, విజిట్ చేయండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది.
ఓకే.
అది మాత్రం కన్ఫర్మ్ అండి. ఆఫర్స్ అంటారా, ఎంత కావాలంటే అంత దొరికిద్ది.
ఓకే.
ఆఫర్స్ ఆఫర్స్ అని నేను చెప్పాల్సిన అది కంపెనీ నెంబర్స్ ఉంటాయి, చక్కగా ప్రొవైడ్ చేయండి, అక్కడ కనుక్కోండి. నా దగ్గర అయితే 4 రకాల బ్యాగులు తీసుకుంటారు, అక్కడ అనుకోండి ఒక బేల్ తీసుకోవాలి, అది మాత్రం గుర్తుంచుకోండి. అది ఇంకొక లేటెస్ట్ కలెక్షన్లో 2 మోడల్స్ ఉన్నాయండి.
ఇది ప్రైస్ అండి
ఇది ప్రైస్ 590 రూపాయలు మాత్రమేనండి.
590 రూపాయలు. చాలా బాగుంది.
590 రూపాయలు. దీనిలో ఈ కంపెనీలో మనకి 480 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి, 600తో ఎండ్ అయిపోయిందండి. ఈ దీనిలో దగ్గర దగ్గర 10 మోడల్స్ ఉన్నాయి మన దగ్గర, 10 మోడల్స్ ఉన్నాయి.
10 మోడల్స్ వరకు ఉన్నాయి.
మనం అన్ని వీడియోలో రేపు అసలు చూపించలేము, అది మాత్రం గమనించుకోండి ఒకసారి.
ఓకే,
మళ్ళీ లేటెస్ట్ ఇంకొక ఐటెంలోకి వెళ్ళిపోదామండి.
షూర్ అండి. ఇదేనండి.
ఫ్యాండీ తీసుకొచ్చేసానండి. ఫ్యాండీ అంటే చాలా చాలా బాగుంటుందండి, ఎక్కడ లేని మోడల్ తీసుకొచ్చేసానండి. ఇన్స్టాగ్రామ్లో మొత్తం స్పేస్ సిల్క్ నడుస్తుంది, నేను ఫ్యాండీ క్లాత్ తీసుకొచ్చేసాను.
ఓకే.
ఫ్యాండీ అంటే విత్ షైనింగ్ వస్తుందండి, ఫుల్ పార్టీ వేర్ అండి. మిడిల్ క్లాస్ పీపుల్లో 1500 2000 ప్లస్ ఎవరు పెట్టరండి, వాళ్ళ కోసం నేను తీసుకొచ్చానండి. మీరు అమ్ముకున్నా కూడా మీకు కాయ కాయ లాభం వస్తుంది. నేను ఇచ్చే ప్రైస్ మాత్రం ఓన్లీ 625 రూపాయలకండి. మగ్గం వర్క్ బ్లౌజ్, మగ్గం వర్క్ Blouse ఫ్యాండీ అండి.
625 rupees just.
బ్రాండ్ నేమ్ కూడా చూపిస్తున్నానండి, ఎక్కడ మిస్ అవ్వాల్సిన పని లేదు ఎవరికి.
శిల్పకళ.
శిల్పకళ అది. నేను ఇచ్చే ప్రైజు 625 రూపాయలు మాత్రమేనండి. అదొక్కసారి అవకాశం ఉన్నంత వరకు ఫాస్ట్గా అయితే విజిట్ చేసేసుకోండి, ఎందుకంటే ఛాన్స్ ఐటమ్ ఎప్పుడు ఒకసారి దొరికిద్దండి.
వెరీ ఛాన్స్ అండి, చాలా బాగుంది. వెరీ బ్యూటిఫుల్ అనమాట. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా హెవీగా ఇచ్చేసారు ఈ బ్లౌజ్. ఇలాంటి బ్లౌజ్ మనము కస్టమైజేషన్ మగ్గం వర్క్ చేయించుకోవాలన్నా కూడా మనకి థౌజండ్స్ అండ్ 1200 అయితే అవుతుందన్నమాట. కట్ బార్డర్లో కూడా మనకి వచ్చేసరికి మంచి సీక్వెన్స్ పర్ల్స్ అన్ని యాడ్ చేశారు. అండ్ ఇక్కడ మనకి మల్టీ కలర్ యూస్ చేశారనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి సారీ కూడా ఫుల్ గ్లేజింగ్ అయితే ఉంది. అండ్ ఫంక్షన్ వైరు ఆ లైటింగ్స్కి అయితే మామూలుగా ఉండదు. కింద కట్ బార్డర్ విత్ మనకి వచ్చేసరికి ఆల్ ఓవర్ స్టోన్ అయితే వచ్చిందనమాట. కలర్స్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ డార్క్ కలర్స్. అండ్ మనకి బ్రింజాల్, అలానే మనకి వచ్చేసరికి లావెండర్ షేడు. అండ్ కలర్స్ మాత్రం చాలా బాగా సెలెక్ట్ చేశారండి కంపెనీ వాళ్ళు. అంటే సారీ డార్క్ ఉంది, క్వైట్ కాంట్రాస్ట్ మనకి వచ్చేసరికి అంటే పర్ఫెక్ట్ కాంట్రాస్ట్ అయితే సెలెక్ట్ చేశారనమాట. బ్యూటిఫుల్ అండి బ్లౌజెస్ కానీ సారీ కాంబినేషన్స్ కానీ with bottle green and red. అలానే చూడండి సీ బ్లూకి ఏమో రత్నావళి షేడు, అలానే మనకి వచ్చేసరికి మిర్చి రెడ్కి ఏమో బాటిల్ గ్రీన్ అనమాట. కలర్స్ అయితే మామూలుగా లేవండి. ఒక్కసారి మేము క్యాటలాగ్ చూస్తామండి.
ఒకసారి క్యాట్లాగ్ కూడా చూడండి, అస్సలు సర్ప్రైజింగ్ ఐటమ్, చాలా బాగుంటుందండి ఐటమ్ మాత్రం.
సర్ప్రైజింగ్గా ఉంది క్యాటలాగ్ అయితే మాత్రం. ఎంత క్యూటోనండి. ఒక ఫ్యామిలీలో ఎవరైనా ఉంటే మాత్రం వదినలు, సిస్టర్స్ అలా అందరూ కలిసి తీసుకున్నారంటే సెట్ మీరే కొనుక్కోవచ్చు, హోల్సేల్ రేట్కి మీరు కొనుక్కోవచ్చు అనమాట. విత్ మనకి వచ్చరికి ఒక బిగ్ పిక్ కూడా ఉంది, అది కూడా అయితే మనం చూద్దాము. చాలా బాగుందండి ఫోటోజెనిక్ శారీ మాత్రం అసలు రియల్లీ సూపర్. అండ్ 625 ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా పెట్టారండి.
625 అండి, చాలా చాలా రీజనబుల్ అండి. ఇట్లాంటి షాకింగ్ ఐటమ్ ఇంకోటి ఇచ్చేస్తానండి.
షూర్ అండి.
ఇప్పుడు ఇంకా హెవీ చూపించేస్తున్నాను, ఇంకా హెవీ బ్లౌజ్ ఉంటుందా చూసారా?
ఇంకా హెవీ
వావ్,
చాలా బాగుంది.
వెరీ వెరీ నైస్ అనమాట.
శారీ కూడా చాలా చాలా బాగుంటుందండి.
కలర్స్ కానీ అండ్ డిజైన్ కానీ కొత్త కొత్త డిజైన్స్ అయితే మీరైతే ఈరోజు మన ఛానల్లో ఆరాధ్య ఫ్యాషన్స్ నుంచి అయితే మీరైతే వాచ్ చేస్తున్నారండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే మాత్రం. ఈ గ్లేజింగ్ అసలు రియల్లీ అండి, ఎన్నో వీడియోస్ మనమైతే షూట్ చేసాం కానీ ఇంత పవర్ఫుల్ గ్లేజింగ్ అయితే షూట్ చేయలేదండి. చాలా బాగుంది, ఒరిజినల్ మెటీరియల్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి 2 and 2.5 ఇంచెస్లో మనకి బ్యూటిఫుల్ కట్ బార్డర్ అండి. చాలా బాగుంది. ఒక లేస్ మనం ఏదైనా ఒక థౌజండ్స్లో తీసుకొని వేయించుకుంటే ఎంత అపీరెన్స్ వస్తుందో అంత బ్యూటిఫుల్ అపీరెన్స్ అయితే వచ్చిందనమాట. అసలు ఈ స్టోన్ కూడా చాలా ఇచ్చేసారు. అసలు సారీ మొత్తం ఆల్ ఓవర్ స్టోన్ వచ్చింది. అండ్ మనకి wow, sari open pick all over work వచ్చింది.
శారీ ఫుల్ వర్క్ అండి.
బ్యూటిఫుల్.
4.80 వస్తుందండి.
ఓహోహో.
5.5 శారీలో మీకు 4.80 వర్క్ వస్తుందండి. మనం ఇచ్చే ప్రైస్ కూడా ఓన్లీ ఓన్లీ 780 రూపీస్ అండి.
780 rupees only.
780 రూపీస్కి నేను ఇస్తున్నానండి. 1000 ప్లస్ మీరు అమ్మేసుకోవచ్చు, ఈజీగా అమ్మేసుకోవచ్చు.
ఈజీగా.
అది
సూపర్. అండ్ కలర్స్ చూద్దాము. ఇది వెరీ లైట్ ఆర్మీ షేడ్ అనమాట. చాలా పర్ఫెక్ట్ ఆర్మీ షేడ్ అండి. అసలు ఎంత క్లాసీగా ఉందంటే అంత క్లాసీగా ఉంది. అండ్ మంచి అసలు బాటిల్ గ్రీన్ ఇచ్చారు, భలే బాగుంది. అండ్ ఇది వచ్చరికి పిస్తా షేడ్ అనమాట. అసలు కలర్స్ చూడండి, ఇలా పెడితే మీకు రియల్గా కలర్స్ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ కాబట్టి చాలా బాగా పర్ఫెక్ట్గా తెలుస్తున్నాయండి కలర్స్ అయితే మాత్రం. అండ్ నెమలి పింఛం బ్లూ అండ్ లావెండర్కి వచ్చేసరికి మనకి వచ్చేసరికి మంచి నేరేడు కలర్ అండి. కలర్స్ మాత్రం చాలా బాగా ఎలివేట్ అవుతున్నాయి. విత్ మనకి వచ్చేసరికి గ్రే బ్లూకి మనకి వచ్చేసరికి పికాక్ బ్లూ అనమాట. లావెండర్ విత్ మనకి బ్రింజాలు. అండ్ మనకి వచ్చేసరికి మంచి వెరీ డార్క్ పింక్కి వచ్చేసరికి మనకి ఆరెంజ్ పీచ్ కలర్ అనమాట. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి.
ఈ రావటం కూడా అండి మనకి షేడెడ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేడెడ్స్ వస్తుందండి, మల్టిపుల్గా కనబడతా ఉంటాయండి.
అవునవును, ఇంగ్లీష్ షేడెడ్స్ వచ్చినాయి. అవును
దీనిలో ఇదిగోండి ఈ ప్యాటర్న్ చూడండి, ఎన్ని కలర్స్ కనబడుతున్నాయి, చాలా బాగుంటుందండి ఐటమ్ మాత్రం, ఎవరు మిస్ చేసుకోవద్దు.
అవునవును.
రూపాయికి రూపాయి వచ్చే ఐటమ్ మాత్రం చాలా ఉన్నాయండి. మీరు ఒక్కసారి షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తేనే మీకు అర్థం అవుతుందండి, అది మాత్రం కన్ఫర్మ్.
అవునవును.
డైలీ పార్సిల్స్ వస్తానే ఉంటాయి, వెళ్తానే ఉంటాయండి.
స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉంటుందండి మన దగ్గర?
160 రూపాయల నుంచి మనకి స్టార్ట్ అవుతుందండి.
160 నుంచి.
160 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. క్యాటలాగ్స్ వచ్చేప్పటికి 300 నుంచి క్యాటలాగ్ స్టార్ట్ అవుతుందండి. 300 నుంచి 700, 800 వరకు క్యాటలాగ్స్ ఉంటాయి. Up to date any models అన్నీ దొరుకుతాయండి. మీరు పర్ఫెక్ట్గా డిజైన్ సెలెక్ట్ చేసుకోండి. ఏ పడితే అవి అమ్మాల్సిందేం లేదండి. మీరు ఒక బ్రాండ్ లాగా తయారవ్వండి, అది మాత్రం నేను కన్ఫామ్గా చెబుతాను.
ఓకే.
జస్ట్ 5,000తో మీరు స్టార్ట్ అవ్వండి, ఎక్కువ కూడా అవసరం లేదండి. నేను అందరికీ ఒకటే చెప్తాను, 5,000తో మీరు స్టార్ట్ అవుతే మీ బిజినెస్ ఎంత డెవలప్ అయిద్దో మీరే చూడండి, నేను చెప్పకూడదు కూడా ఆ మాట. అది మీకు ఫుల్ సపోర్ట్ ఉంటుందండి అమ్ముకునే వాళ్ళకైతే.
ఓకే.
మీరు ఒక్కసారి షాప్ విజిట్ చేయండి నా దగ్గరికి, ఒక్కసారి ఐటమ్ చూడండి, మీకు లాభం రాకపోతే అప్పుడు చెప్పండి.
వావ్, నైస్ అండి. Thank you so much. చాలా మంచి మంచి కలెక్షన్, మంచి మంచి డిజైన్స్ అయితే మాకు షేర్ చేశారు. ప్రైస్ వచ్చేసరికి
ఓన్లీ 780 రూపీస్.
780 రూపాయలు మాత్రమే అనమాట. And beautiful colours, beautiful designs అండి. ఈరోజు మీరైతే ఆరాధ ఫ్యాషన్స్ నుంచి అయితే వాచ్ చేశారు. సో ఒకసారి మాకు కాటన్ కూడా కొంచెం కలెక్షన్ ఏమిటి అనేది చెప్పండి.
ఇదిగోండి, బ్రాండ్ అది.
విత్ బ్లౌజా?
రేట్ నేను చెప్పనండి. ఒకసారి షాప్కి వచ్చేసేయండి, మీరు రేట్ కనుక్కోండి. 40 షాపులు కాదు, 50 షాపులు కాదు, కంపెనీలో ఏ రేట్ వస్తుందో ఆ రేట్ నేను మీకు ఇస్తాను. కాస్ట్ టు కాస్ట్ సేల్ అండి. ఈ ఐటమ్ వర్క్ అండి. ఈ ఐటమ్ వరకు కాస్ట్ టు కాస్ట్ అంటే దానికి ఇంకా 20 రూపాయలు తక్కువ ఇస్తాను మీకు.
Cost to cost sale.
అది మాత్రం కన్ఫామ్ అండి. ఎందుకంటే ఫస్ట్ టైం మన వీడియో బాగా వెళ్ళాలి, అట్లానే మీరు రూపాయి లాభం సంపాదించుకోవాలి. అందుకని నేను పర్ఫెక్ట్గా ఆలోచించేస్తున్నానండి. ఐటెంలో మాత్రం ఎక్కడ రాజీ పడనండి, క్వాలిటీలో కూడా రాజీ పడను. బ్రాండ్ మీరు చూసుకునే ఉంటారు. ఇదిగోండి, స్టాక్ ఫుల్గా ఉంటుంది. మీకు ఎన్ని పార్సల్స్ కావాలంటే అన్ని పార్సల్స్ మా దగ్గర రెడీగానే ఉంటాయండి. మీరు ఎటు చూసుకోవాల్సిన పని లేదు. ఒక్కసారి అయితే వచ్చి మా షాప్ని విజిట్ చేయండి.
ఓకే అండి, thank you so much అండి.